Praise God. దేవుని నామానికి స్తోత్రములు, అందరికీ వందనములు. ఈ ఉదయకాలమందు church at the cross road సిరీస్కి మరి ఒకసారి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. తెసలోనికయులకు అపోస్తలుడు పౌలు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం ధ్యానం చేస్తున్నాం ప్రస్తుతం మనం. ఇందులోని కొన్ని వచనాలను ఈ ఉదయకాలమందు మెడిటేట్ చేయడానికి పరిశుద్ధాత్మని యొక్క సహాయంను కోరుకుందాం. Let us ask for the guidance of the Holy Spirit to meditate these verses. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, మా దేవా, ఈ ఉదయకాల ధ్యానంలో మా ప్రియులతోనూ మాతోనూ మాట్లాడండి. వినగలిగిన చెవులు, గ్రహింపగలిగిన హృదయమును మాకు అనుగ్రహించి, పరిశుద్ధాత్ముడు మాకు ఏమి బోధిస్తున్నాడో దానిని మేము అర్థం చేసుకొని మా జీవితములకు అప్లై చేసుకొనున్నట్లుగా కృప చూపించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, amen. Good morning. Welcome to the morning meditation. Apostle Paul తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం నుంచి ఈ ఉదయకాలమందు ధ్యానం చేద్దాం. ఈ 4వ అధ్యాయం మొదటిలో అపోస్తల్ పాల్ పరిశుద్ధులుగా జీవించటానికే దేవుడు మనలను పిలిచాడు కనుక జారత్వమునకు దూరంగా ఉండటమే దేవుని యొక్క చిత్తము అని మొట్టమొదటిగా చెప్తూ ఉన్నాడు. రెండవదిగా సహోదర ప్రేమను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. సహోదర ప్రేమ, ఇది 9వ వచనంలో చూడొచ్చు. Thessalonians excelled in brotherly love. అయినప్పటికీ కూడా వారి యొక్క ప్రేమను గురించి తెలియపరుస్తూ ఉన్నాడు. మూడవదిగా మర్యాదగా నడుచుకొనుటను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మర్యాదగా నడుచుకొనుట. 4, పరుల జోలికి పోకుండా ఉండాలి. 5, మీ చేతులతో మీరు పని చేయాలి అంటున్నాడు. So these are the 5 things we see in this chapter from verses 1 to 12.
అయితే మనం ఆల్రెడీ జరత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తం అనే పాయింట్ని డిస్కస్ చేసేసాము. Now let us see verse 6. ఈ విషయమందు అనగా పరిశుద్ధతయందు ఘనతయందు తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం. ఈ విషయమందు ఎవడునో అతిక్రమించి తన సహోదరునికి మోసం చేయకుండవలెను. ఎందుకనగా మేము పూర్వం మీతో చెప్పి సాక్ష్యం ఇచ్చిన ప్రకారం ప్రభువు వీటన్నిటి విషయమై ప్రతిదండన చేయువాడు. మనం చేసే ప్రతి కార్యాన్ని కూడా దేవుడు వెలుగులోనికి తీసుకొని వస్తారు, తీర్పులోనికి తీసుకొస్తారు. కనుక వీటన్నింటి విషయంలో జాగ్రత్తగా ఉండండి, ఎవరు కూడా మీ సహోదరుని మోసగించవద్దు అని ఇన్స్ట్రక్ట్ చేస్తున్నాడు అపోస్తుల్ పాల్. మరలా అంటున్నాడు, పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను కానీ అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు. ఇప్పుడు in this context we have to talk about the prevailing religions. ఇప్పుడున్న మతాలన్నీ కూడా వినోదం అందించేటువంటి మతాలుగా, the religious practices are meant for the entertainment and excitement of people. మనుషులకు ఏది నచ్చుతుందో ఆ విధంగా మతాన్ని ఫ్రేమ్ చేసి క్రొత్త క్రొత్త రిలీజన్స్ని తీసుకొని వచ్చి మనం ప్రజలందరికీ కూడా ఆమోదయోగ్యమైన ప్రిన్సిపల్స్ని మతం ద్వారా బోధించాలి అనేది, నెమ్మది కలిగిన జీవితం ఎలా జీవించాలి ఇహలోక సంబంధంగా మాట్లాడుతూ లీడింగ్ ఏ క్వాయట్ లైఫ్ గురించి, లేదు అంటే ఒక కాంటెంటెడ్ లైఫ్, సంతృప్తికరమైన జీవితాన్ని జీవించుటను గురించి అన్ని మతాలు, క్రొత్త క్రొత్త మతాలు కూడా బోధిస్తున్నాయి. We call them these religions, we call these religions religions of excitement and entertainment. Entertainment, excitement ప్రజలను సెడ్యూస్ చేసి లేదంటే మోసగించి వారికి మాయా రూపమైన ఒక పద్ధతులను, కొన్ని పద్ధతులను నేర్పించి వేడుక ద్వారా, వినోదం ద్వారా మనం దేవుని యొద్ద లేదంటే భగవంతుని యొక్క ప్రసన్నతను పొందుకోవచ్చు అని వారు తెలియజేస్తున్నారు. కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాము, కొన్ని తరగతులన్నీ పెడుతూ ఉంటారు. ఆ తరగతులకు వెళ్ళేటువంటి వారు ఒక రకమైన బట్టలను వేసుకోవాలి, చెప్పులు లేకుండా నడవాలి. తర్వాత వాళ్ళు నవ్విస్తూ ఉంటారు, బాగా నవ్వాలి, మీరు కింద పడి కొట్టుకులాడి నవ్వుతున్నట్టుగా కిలకిలా నవ్వుతూ ఉండాలి. మీ జీవితంలో ఇలాగ కనుక చేస్తే అంత లైఫ్ అంతా కూడా మీరు నవ్వుతూనే ఉంటారు అని వారు బోధిస్తూ ఉంటారు. Religion has a God, that God is self. వ్యక్తిత్వం, మనిషి యొక్క వ్యక్తిత్వమే వారికి దేవునిగా మారిపోయారు. అంటే మనం we have to keep ourselves happy in any way, by hook or crook, సంతోషంగా జీవించాలి, అదే మతం అంటే అని. So self has become God. దానికి కొంతమంది ప్రీస్ట్స్ లాగా, అంటే వారు సెలబ్రిటీస్ ఉంటుంటారు, పేరుగాంచిన వారు, లేదంటే సమాజంలో ప్రఖ్యాతిగాంచినటువంటి వారు వాటిని ప్రమోట్ చేసేటువంటి ప్రీస్ట్స్ లాగా పనిచేస్తూ ఉంటారు. అలాగే క్రైస్తవ సంఘంలో కూడా పాస్టర్స్, ప్రీస్ట్స్ స్టేజ్ మీద నుంచి డాన్సులు వేయడం, డాన్సులు వేయించడం, ఇవన్నీ కూడా ఏంటి అంటే ఎంటర్టైన్మెంట్ చేస్తూ మనం దేవుని ఆరాధిస్తున్నాము అని మనలను మనమే మోసగించుకుంటాం. దీనిలో కొంతమంది పేరుగాంచిన వారు ఉంటుంటారు. ఆ సెలబ్రిటీస్ కొన్ని కార్యక్రమాలను చేస్తూ ఉంటారు. వారు చేసేటువంటి కార్యక్రమాలు ఎలా ఉంటాయి అని అంటే, నాటకశాలలు లాంటి కొన్ని కొన్ని హాల్స్ని పెట్టి అందులో కొన్ని స్కిట్స్ లాంటివి వేస్తూ ఉంటారు, కచేరీలు పెడుతూ ఉంటారు, పాటలు పాడేటువంటి ప్రోగ్రాము, క్విజ్ ప్రోగ్రామ్స్, ఉల్లాసభరితమైన కార్యక్రమాలు, అవన్నీ కూడా బహుభుజ గోపురాలు అనగా పిరమిడ్స్ లాంటివి వాటిని పెట్టి, శిలాఫలకాలు, బొమ్మలు ఇవన్నీ కూడా పెట్టి మనుషుల్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. ఇవే వారికి స్క్రిప్చర్స్, ఇవే వారికి లేఖనాలుగా ఉంటూ ఉంటాయి. సో ఈ లేఖనానుసారంగా వారు జీవిస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ పేగన్ రిలీజన్స్లో ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందుకే మనం వీటన్నింటికి దూరంగా ఉండాలి. పరిశుద్ధులుగా ఉండటానికి దేవుడు మనల్ని పిలిచాడు కానీ అపవిత్రులుగా ఉండటానికి పిలవలేదు అని అపోస్తలుడు పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. Our places of worship should not become places of entertainment. Birthday parties, ఇంకా పాస్టర్ గారి బర్త్డే, పాస్టర్ గారి బర్త్డే, వారి పిల్లల బర్త్డేస్, వాళ్ళ మ్యారేజ్ డేస్, ఇంకా సంఘ సభ్యుల యొక్క అనేకమైన కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళ బర్త్డేలని ఇంకా ఏవేవో చేస్తూ క్రైస్తవ సంఘంలో ఒక ఎంటర్టైన్మెంట్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు. పేగన్ రిలీజన్స్లో అయితే ఒకవేళ ఇది మేబీ యాక్సెప్టబుల్ కావచ్చేమో కానీ పరిశుద్ధులముగా జీవించటానికి దేవుడు పిలిచినప్పుడు ఇటువంటిది కూడదు అని అపోస్తలుడు పౌల్ జ్ఞాపకం చేస్తున్నాడు మనకి కూడా. ఇలాగ కాకుండా ఎవరైనా ఉపేక్షిస్తే ఉపేక్షించువాడు మనుష్యుని ఉపేక్షించడు. మనం అనుకుంటాం మనుషులందరూ మనం డాన్సులు చేస్తుంటే లేదంటే ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేస్తూ ఉంటే సంతోషంగా ఉంటారు అని అనుకుంటాం. కానీ మనం ఎవరిని నెగ్లెక్ట్ చేస్తున్నాము? దేవునే నెగ్లెక్ట్ చేస్తున్నాం. పరిశుద్ధాత్మను అనుగ్రహించిన దేవునినే ఉపేక్షించుచున్నాము. So if there is no God in the church, what is the use of entertainment? ఇది కదా ప్రశ్న. దీనిని గమనించగలిగినటువంటి వారు ఎవరుంటున్నారో వారు మాత్రమే నిజమైన విశ్వాసులుగా ఉంటారు. నెక్స్ట్ సహోదర ప్రేమను గురించి మాట్లాడుతున్నాడు. మీకు వ్రాయనక్కర్లేదు, మీరు ఒకరినొకడు ప్రేమించుటకు దేవుని చేతనే నేర్పబడితిరి. థెసలోనియన్ చర్చ్ ఒక ఎగ్జాంపులరీ చర్చ్గా ఉంది. ఇప్పుడు కూడా మనకు చాలా చర్చెస్ కనిపిస్తూ ఉంటాయి అక్కడక్కడ. వీటిలో మంచి ప్రేమ కలిగినటువంటి విశ్వాసులు ఉంటూ ఉంటారు, ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉంటారు. కానీ మెజారిటీ ఆఫ్ the చర్చెస్లోకి వచ్చేసరికి సెల్ఫిష్గానే బిహేవ్ చేసేటువంటి బిలీవర్స్ చాలామంది ఉంటూ ఉన్నారు. అయితే థెసలోనియన్ చర్చ్ ఒక మోడల్ చర్చ్ అని చెప్పచ్చు, ఒక ఎగ్జాంపులరీ చర్చ్ అని చెప్పచ్చు. అలాగనే మాసిదోనియా ఎందంతటా ఉన్న సహోదరులందరినీ మీరు ప్రేమించుచున్నారు. ఆ మాసిడోనియా రీజియన్లో ఉన్న చర్చెస్ అన్నింటినీ కూడా ఈ థెసలోనియన్ చర్చ్ బిలీవర్స్ ప్రేమిస్తున్నారు. అందుకని మీకు ఈ విషయం రాయన అవసరం లేదు. You have already excelled in that. The Lord is questioning us this morning. మనల్ని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాడు దేవుడు. ఇటువంటి ప్రేమ కలిగిన సంఘంగా మనం ఉంటున్నామా? ప్రేమ కలిగిన సంఘంగా మన సంఘం ఉందా అని ఆయన అడుగుతూ ఉన్నారు. దీనికి సమాధానం చెప్పవలసింది మనమే. అలాగనే మాసిదోనియా ఎందంతట ఉన్న సహోదరులందరినీ మీరు ప్రేమిస్తున్నారు. సహోదరులరా, మీరు ప్రేమయందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలెననియు సంఘమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుచు మీకేమీ కొదువ లేకుండునట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారం పరుల జోలికి పోక మీ సొంత కార్యములను జరుపుకొనుట యందును మీ చేతులతో పని చేయుట యందును ఆశ కలిగి ఉండవలెనని మిమ్మను హెచ్చరించుచున్నాము.
Mind your own business. No meddling into others' affairs or disturbing others. అందుకే తెసలోనికయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయంలో అపోస్తుల్ పౌలే చెప్తూ ఉన్నాడు. 10వ వచనం నుంచి చదువుకుందాం. మరియు మేము మీ వద్ద ఉన్నప్పుడు ఎవడైనను పని చేయనొల్లని వాడు భోజనం చేయకూడదని మీకు ఆజ్ఞాపించితిమి కదా. మీలో కొందరు ఏ పనియు చేయక పరుల జోలికి పోవుచు అక్రమంగా నడుచుకొనుచున్నారని వినుచున్నాము. అట్టివారు నెమ్మదిగా పని చేయుచు సొంతంగా సంపాదించుకొనిన ఆహారం భుజింపవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట వారిని ఆజ్ఞాపూర్వకంగా హెచ్చరిస్తున్నాము. మీలో కొందరు ఏ పనియు చేయక పరుల జోలికి పోవచ్చు, ఇతరులను అభ్యంతర పెట్టే విధంగా అక్రమంగా నడుచుకుంటూ ఉన్నారు కొందరు. So you should not meddle into the affairs of others, mind your own business అని చెప్తూ ఉన్నాడు. పరుల జోలికి పోక మీ సొంత కార్యములను జరుపుకొనుట యందు, మీ చేతులతో పని చేయుట యందు ఆశ కలిగి ఉండాలి. ఆ రోజులలో మాన్యువల్ లేబర్, గ్రీక్ కల్చర్ ప్రకారంగా చేతి పనులు చేసేటువంటి వారు ఎవరైనా ఉంటే వారిని తక్కువ వారిగా చూస్తూ ఉండేవారు. అందుకని ఈ చిన్న చిన్న పనులు చేసేటువంటి వారిని ఎప్పుడు కూడా వారు మనుషుల్లాగా పరిగణించేటువంటి వారు కాదు. అపోస్తుల్ పాల్ ఒక టెంట్ మేకర్ మిషనరీగా ఉంటూ ఉన్నాడు. He is earning his own livelihood. తన జీవితానికి కావలసిన వాటిని తానే సంపాదించుకుంటున్నాడు, దేవుని సేవను చేస్తున్నాడు. క్రైస్తవ్యంలో మనకు Jesus himself is the best example. He is the carpenter king. ఆయన ఈ వడ్రంగి పనిని చేసినటువంటి గొప్ప దేవుడు, ఆయన రాజైనటువంటి వాడు. So we can call him carpenter king. And we also have fisherman apostles, జాలరులైన అపొస్తలులు. వీరిని గురించి అపొస్తలుల కార్యముల గ్రంథంలో మత పెద్దలు, యూదా మత పెద్దలు అంటున్నారు, వీరు చదువులేని పామరులు కదా, ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారు అని అంటున్నారు. That is the greatness of the Lord. దేవుని యొక్క శక్తి మనకు దేవుడు అనుగ్రహించినప్పుడు పామరులు పండితుల్లాగా అవుతారు, కార్పెంటర్స్ మంచి ఫర్నిచర్ షాప్స్ని మెయింటైన్ చేసేవారు అవుతారు, లేదంటే టెంట్ మేకర్స్ టెంట్ మేకింగ్ బిజినెస్లో ఎక్సెల్ అవుతారు. ఇవన్నీ కూడా పొరపాటు ఏమి కాదు. ఎవరి జీవితానికి కావలసిన దానిని వారు కుటుంబాలను పోషించుకోవడానికి సంపాదించుకోవడం అనేది చాలా మంచి విషయం. కానీ చిన్న చిన్న వృత్తులు చేసుకునేటువంటి వారిని తక్కువగా చూచేటువంటి ఆ సంఘంలో, ఆ సమాజంలో, కల్చర్లో జీవిస్తున్నటువంటి వారు పనులు చేసుకోకుండా ఇతరుల మీద ఆధారపడి భోజనమునకు ఇతరులను ఇబ్బంది పెట్టడం అనేది అపోస్తుల్ పౌల్ హెచ్చరిస్తూ ఉన్నాడు. ఒకవేళ అలాంటి వారు ఎవరైనా ఉన్నట్టయితే ఈ ఉదయకాలం అందు దేవుడు అంటున్నాడు, మీరు ఎవడైనా పని చేయనల్లని ఎడల, పని చేయకపోతే వాడు భోజనం చేయకూడదు. పని చేసిన వాడే భోజనం చేయాలి. ఊరికినే సంఘాల మీద పడి కూర్చొని తినేటువంటి వారుగా ఉండకూడదు. లేదు అంటే సంఘం ద్వారా వచ్చేటువంటి వాటిని మన సొంత ఖర్చులకు ఉపయోగించుకొని లగ్జూరియస్ లైఫ్ని ఎంజాయ్ చేసుకునేటువంటి వారంగా కూడా మనం ఉండకూడదు. మన జీవితానికి సంబంధించిన దానిని మనం సంపాదించుకుంటే అప్పుడు మనం ఎటువంటి కొదువ లేని వారంగా ఉంటాము. మీకేమీ కొదువ లేకుండా అంటే you have to become mature in Christianity. దేవుని యొక్క వాక్యమును విన్న తర్వాత అది రోజు కూడా మనం వింటూ ఉన్నప్పుడు, చదువుతూ ఉన్నప్పుడు మనలను అది మెచ్యూరిటీలోనికి నడిపించాలి. అలా కాకుండా మనం దిగజారిపోతున్నటువంటి పరిస్థితులలోనికి వెళ్ళినప్పుడు దేవుని నామానికి అవమానం కలిగించే వారంగా ఉంటాం. కనుక అపోస్తుల్ పౌల్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఈ ఉదయకాలమందు మనకి కూడా ఇన్స్ట్రక్షన్స్గా పరిగణించి వీటిలో మనం ఎక్కడ తప్పిపోతూ ఉన్నాము అనే దాని గురించి ఆలోచన చేసి మనలను మనం సరిచేసుకొనుట ద్వారా దేవునికి ఇష్టులైన వారంగా జీవించాలని దేవుడు మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు. కనుక మనం ఈ హెచ్చరికలను మన జీవితంలో పాటించి దేవుని యొక్క చిత్త ప్రకారంగా జీవించడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, ఈ ఉదయకాలమందు థెసలోనియన్స్కి అపోస్తుల్ పౌల్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ని మాకు కూడా మీరు ఇస్తున్నారు. మేము జారత్వమునకు దూరంగా పారిపోవుట మీ చిత్తం, పరిశుద్ధులంగా జీవించుట మీ చిత్తం, మర్యాదగా నడుచుకొనుట మీ చిత్తం, పరుల జోలికి పోకుండా ఉండటం మీ చిత్తం. అలాగే మేము కొదువ లేకుండా మెచ్యూరిటీలోనికి వెళ్ళటం అనేది మీ చిత్తం. వీటన్నింటినీ కూడా మేము పాటించగలుగుటకు మాకు సహాయము దయచేయమని, మీ చిత్తానుసారమైన బిడ్డలంగా జీవించుచున్నాము అంటే ఈ క్వాలిటీస్ని కలిగి ఉండటానికి మాకందరికీ సహాయమును అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం అందరికీ తోడుగా ఉండి ఈ లోకంలో దేవుని యొక్క మాటల ప్రకారంగా జీవించి ఆయన చిత్తానుసారమైన పిల్లలంగా ఉండుటకు సహాయం చేయునుగాక. ఆమేన్.